శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విద్యంతే ఓం. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం దహరాధికరణంలో భాగం ఐదుగా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగంలో ఏం చెప్పుకున్నాం ఒక్కసారి చూద్దాం. దహరాకాశం పరమేశ్వరుడే కావాలి, ఎందుకంటే భూతాకాశం కానీ జీవుడు కానీ అవటానికి వీల్లేదు కాబట్టి ఇక్కడ ఒక అన్వేషించదగిందిగా చెప్పబడింది. దహరాకాశాన్ని గురించి చెప్తూ కూడా అతన్ని అడిగితే అని ఉపక్రమించి వెతకదగినది తెలుసుకోదగినది అక్కడ ఏముందని ఒక ప్రశ్నపూర్వకంగా అతడు ఇట్లు చెప్పాలి అని, ఈ బాహ్యమైన ఆకాశం ఎంత ఉందో హృదయంలో ఉన్న ఆకాశం కూడా అంత ఉంది అని, పృథ్వీ పృథ్వీ మొత్తం ఆకాశం వరకు రెండు కూడా దీనిలోనే ఇమిడి ఉన్నాయని ఇట్లా సమాధానం చెప్పబడింది. కాబట్టి ఇక్కడ పునరేకం దహరం అంటే చిన్నది కాబట్టి ఆకాశం కూడా దహరం కావాల్సి ఉండగా కూడా దాని దహరత్వాన్ని ఆకాశంతో పోల్చి అలా నివర్తింపచేసి దహరాకాశం అనేది భూతాకాశం కాదని కూడా చెబుతున్నాడని తెలుస్తుంది. ఇలా ఆకాశ శబ్దం భూతాకాశం అనే అర్థంలో చెప్పినా గాని అలా దానితో పోల్చడం కుదరదు కదా, కాబట్టి భూతాకాశం అనే శంక శంక అనేది లేదు. ఇక్కడ ఏ వివరంగా కూడా మళ్ళీ చెప్పారు. దహరాకాశాన్ని ఒక మహాకాశంతో పోల్చారు అంతే. దీనివల్ల రెండు విషయాలు స్పష్టీకరించబడ్డాయి. ఒకటి, ధారాకాశం అల్ప ప్రమాణం కలది కాదని, అలా చిన్నదని చెప్పినా కానీ అది అల్ప ప్రమాణంలో ఉందని కాదు, అంతటా ఉంటదని కదా. ఒక జీవగరంగా పరమాత్మ ప్రతి అన ప్రతి మనిషిలోనూ జీవుడిలోనూ జంతు జాలాల్లో అన్నిట్లోనూ ఉంటాడు, అంతటా ఉంటాడు. కాబట్టి ధారాకాశం అనేది భూతాకాశం అయితే కాదు. అది భూతాకాశమే అయితే దాన్ని భూతాకాశంతో పోల్చడం కుదరదు. కాబట్టి రెండు వేరు వేరు వస్తువులను ఒకదానితో పోలుస్తారు కానీ ఒక వస్తువుని ఇట్లా ఉంటదని చెప్పి దాంతో పోల్చరు కాబట్టి అలా చెప్పారు అని చెప్ భావం అని చెప్పారు నిన్నటి భాగంలో. నన్వితి అశంక, ఆకాశం ఒకటే అయినా బాహు బాహ్యత్వం అంతరత్వం అనే కల్పితమైన భేదం చేత ఉపమానోపమేయ భావం కుదురుతుంది అని చెప్పబడింది కదా. సమాధానం, ఇది కుదరదు. కల్పితమైన భేదాన్ని ఆశ్రయించడం అనేది అగతిక అగతి కా గతి కదా. మరొక ఉపాయం ఏదీ లేకపోతే అంగీకరించేదాన్ని అగతి కగతి అంటారంట. మరొక విషయం ఏమనగా, భేదాన్ని కల్పించి ఉపమానోపమేయ భావాన్ని సమర్థించినా కూడా అభ్యంతరాకాశం పరిచ్ఛిన్నంగాన దానికి మహాకాశానికున్న పరిమాణం ఉండదు ఉండటం కుదరదు. ప్రశ్న: జ్ఞాయానాకాశాత్ అంటే ఆకాశం కంటే పెద్దవాడని మరొక శృతిలో చెప్పడం చేత పరమేశ్వరుని కూడా ఆకాశ పరిమాణం వంటి పరిమాణం మాత్రమే ఉండటం కుదరదు కదా. ఇక్కడ సమాధానం: ఈ దోషం లేదు. పుండరీకంలో చుట్టబడి ఉండటం చేత ప్రాప్తించిన దహరత్వాన్ని అల్పత్వ అల్పత్వాన్ని నిషేధించడంలోనే ఆ వాక్యానికి తాత్పర్యంగాన ఆకాశంతో సమానమైన ప్రమాణం కలదని చెప్పడంలో దానికి దా తాదాత్మ్యం లేదు. రెండింటినీ ప్రతిపాదిస్తే వాక్యం భిన్నం అయిపోతుంది. ఇలా చెప్పారు. ఇప్పుడు దీని గురించి వివరంగా చెప్పుకుందాం, మిగతా రేపు చెప్పుకుందాం. ఇక్కడ ఏంటంటే ఆకాశం ఒకటే అయినా దానికి బాహ్యత్వం అంతరత్వం అనే ఒక కల్పి కల్ప కల్పించి భేదం చేత ఉపమాన ఉపమేయ భావం కుదురుతుందని చెప్పబడింది కదా. అట్లా కల్పించి చెప్పారు కాబట్టి అని అలా సమాధానం అని అడిగారు క్వశ్చన్. సమాధానం ఇది కుదరదు. కల్పితమైన భేదాన్ని కల్పించి చెప్పిన దాన్ని ఆశ్రయించడం అనేది ఏ ఉపాయం లేకపోతే అంగీకరించేది. అంటే అగతి గగతి అంటే ఏది లేకపోతే ఏమి ఏది ఏది లేకపోతే ఏదోటి అన్నట్టు అంగీకరించేది కాబట్టి అలా కాదు అని చెప్తున్నారు. ఇంకా మరొక విషయం ఏమనగా, ఒక భేదాన్ని కల్పించి ఆ దాన్ని పోల్చి సమర్థించినా కూడా అభ్యంతర ఆకాశం ఆ ఒక చెప్ప పరిచ్ఛిన్నం అంటే ఒక ఒక చిన్న పరిచ్ఛిన్నంగా కానీ దానికి ఓ మహాకాశానికి ఉన్న పరిమాణం ఉండటం కుదరదు కదా, అంటే మనం అనుకున్నట్టు కాదు కదా అన్నట్టు. ఇక్కడ ఆకాశం కంటే పెద్దవాడని మరొక శృతిలో చెప్పడం చేత పరమేశ్వరుని కూడా ఆకాశ పరిమాణం వంటి పరిమాణం మాత్రమే ఉండటం కుదరదు కదా అని అని అడు అడిగిన దానికి సమాధానంగా ఆ ఈ దోషం ఏం లేదు, పుండరీకంలో చుట్టబడి ఉండటం చేత అది ఒక అల్పత్వాన్ని నిషేధించడంలోనే అలా చుట్టుకుని ఉంది అంతే అంద దహరత్వాన్ని. కాబట్టి ఆ తాత్పర్యం నిషేధించడంలోనే ఈ వాక్యానికి తాత్పర్యం కాబట్టి ఆకాశంతో సమానమైన ప్రమాణం కలని చెప్పడంలో దానికి తాదాత్మ్యం సంబంధం ఏం లేదు. రెండింటినీ ప్రతిపాదిస్తే వాక్యం ఒక భిన్నంగా అయిపోతుంది అని చెప్పారు. ఇంకా మిగతా భాగం రేపు చెప్పుకుందాం.
అంత బా ప్రతి వాళ్ళ దాంట్లో పురంలో ఉంటాడు, కానీ అందరిలో ఉంటాడు కదా. చెట్టు పుట్ట మనిషి జంతువు అందరిలో ఉంటాడు కాబట్టి అట్లా అంతటా వ్యాపించి ఉన్నాడు కాబట్టి అట్లా ఆకాశం అనేది అంతటా వ్యాపించి ఉంటుంది భూతాకాశం. అలాగే పరమాత్మ అనేవాడు కూడా అంతటా వ్యాపించి ఉంటాడు కాబట్టి అట్లా పోల్చి ఆకాశంతో పోల్చి చెప్తున్నారని వివరంగా చెప్పారు. ఇంకా ఇంకా చెప్తున్నారు. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. ధారాకాశం అనేది ధారాకాశం ఐదో భాగం సంపూర్ణం. రేపు చెప్పుకుందాం ఇంకా.